Good morning friends, నా పేరు సిరి కుమార్, విజయవాడ నుంచి మాట్లాడుతున్నాను. ఈ రోజున ఈ సెషన్లో మనం షేర్ చేసుకోవాల్సిన నాలెడ్జ్ ఏంటంటే, ఒక ఈస్ట్ ఫేసింగ్ హౌసెస్ కన్సిడర్ చేసినప్పుడు మనం ఆ ఇంటికి పెట్టేటటువంటి మెయిన్ డోర్ సింహద్వారాన్ని, in otherwise it will be called as the primary door of the house. ఎందువల్ల ఇక్కడ ప్రైమరీ డోర్ అనేది అంటారంటే, ఆ ఇంటి మొత్తాన్ని యాక్సెస్ చేయడానికి ఉపయోగించేటటువంటి ఓపెనింగ్ ఏదైతే ఉందో అది ఆ యొక్క ఇంటి యొక్క రోడ్డుకి అనుసంధానంగా ఉంటుంది. కాబట్టి సో మనం ఎక్కువ శాతం ఇంటి లోపలికి బయటికి లేదా పర్టికులర్ ఆ స్పేస్ని యాక్సెస్ చేయాలంటే ఆ యొక్క ఓపెనింగ్ని వాడతాం కాబట్టి దాన్ని మనం ఒక ప్రైమరీ డోర్ కింద కన్సిడర్ చేస్తాం. సో ఇప్పుడు మనం ఒక ఈస్ట్ ఫేసింగ్ హౌసెస్, ఈ తూర్పు ఫేసింగ్ ఉన్నటువంటి ఇళ్ళకి ఈ రోజున ఇప్పుడు వచ్చేటటువంటి ఈ కాంటెంపరీ వాస్తు కన్సల్టెంట్స్ ఏం ఫాలో అవుతున్నారు, ఆ రకంగా అక్కడ సింహద్వారం అనేది ఇన్స్టాల్ చేయడం వల్ల జరిగే మంచి చెడు ఆ యొక్క పరిణామాలు, అదే రకంగా తూర్పు ఫేసింగ్ లేదా ఈస్ట్ ఫేసింగ్ ఈ యొక్క హౌసెస్ తీసుకున్నప్పుడు అసలు ఎక్కడ లొకేట్ చేయాలి, ఆ లొకేట్ చేయడం వల్ల, ఇక్కడ లొకేట్ చేయడం అంటే అర్థం ఏంటంటే ప్రతిష్ఠించడం, ఎక్కడ దాన్ని ఆ యొక్క శాల్తీని పెట్టాలి, ఆ యొక్క సింహద్వారం అనేదాన్ని ఆ యొక్క ఇంటి మొత్తం భాగం తీసుకున్నప్పుడు ఏ ప్లేస్లో లొకేట్ చేయాలనేది ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఆస్పీషియస్ ప్లేస్ ఏది, ఆ ఇంటి ఫ్యామిలీ మెంబర్స్ మొత్తానికి కొంచెం హార్మోనియస్గా హ్యాపీగా ఉండేటట్టు అనుకూలంగా ఉన్న వాతావరణం ఉండగలిగేటట్టు చేసేటటువంటి ఓపెనింగ్స్ ఎక్కడ పెడితే మంచిది, వాటి వల్ల కలిగే మంచి చెడు అనే దాని గురించి మనం చెప్పుకుందాం. వాస్తవంగా మనం ఏ మాట మాట్లాడుకున్నా ఇక్కడ ఖచ్చితంగా ఏంటంటే మన యొక్క బిల్ట్ స్పేస్ ఏదైతే ఉందో అది ఫస్ట్ ఆఫ్ ఆల్ కార్డినల్ డైరెక్షన్స్కి సరిపెట్టబడి ఉన్నదని చెప్పి ఊహించుకొని చెప్పడం జరుగుతుంది అనమాట. సో ఇప్పుడు మనం చేసేటటువంటి లేదా లొకేట్ చేసేటటువంటి ప్లేస్ ఏదైనా కావచ్చు, ఆ స్ట్రక్చర్ మాత్రం ఏంటంటే ట్రూ నార్త్ పోల్కి ఆ యొక్క ఇల్లు మొత్తం ఎలైన్ అయి ఉంది, అంటే కార్డినల్ డైరెక్షన్స్కి ఆ ఇల్లు ఎలైన్ అయి ఉంది, ఆల్రెడీ రెక్టిఫై చేయబడి ఉంది అని మనం చెప్పడం జరుగుతుంది అనమాట. Then only we can easily locate the exact location. అప్పుడు మాత్రమే మనం ఆ పర్టికులర్గా ఎక్కడ ఏ యాంగిల్లో మనం అది పెట్టాలి అనేది మనం నిర్ధారణ చేయగలం. అందువల్ల ప్రతి ఒక్కరు స్థలం ఏదైనా కొనుక్కునేటప్పుడు కానీ లేదా కట్టుకోవాలనుకున్నప్పుడు కానీ అసలు ఈ విషయాన్ని గమనించి అది ఎంత డిగ్రీస్ ఆ రోడ్స్ని బట్టి మనకు ఆ ప్లాట్ వస్తుందన్నమాట. సో ఎన్ని డిగ్రీస్ అనేది ఇక్కడ డివియేషన్ అనేది ఉంది, మనం ఏమైనా సరి చేసుకోగలమా, ఒకవేళ సరి చేసుకుంటే మనకి ఎంత వేస్టేజ్ అనేది వస్తుంది, ఇటువంటివన్నీ కన్సిడర్ చేసుకోవాలి. సో ఈ రోజున ఫాలో అవుతున్న విధానం ఏంటంటే పూర్తిగా ఒక తూర్పు ఫేసింగ్ ప్లాట్స్ కానీ తూర్పు ఫేసింగ్ హౌసెస్ కానీ తీసుకునేటప్పుడు ఆ టువర్డ్స్ నార్త్ ఈస్ట్ కార్నర్, అంటే నార్త్ ఈస్ట్ కలిసేటటువంటి కార్నర్ మూల ఏదైతే ఉందో ఆ మూల పిల్లర్ పక్కనే ఒక 9 ఇంచెస్ ఒక మొత్తలాగా కట్టి ఆ ఫ్రేమ్ బిగించేసి అక్కడి నుంచి రాకపోకలు సాగిస్తున్నారు అనమాట. ఏ కార్నర్ నుంచి ఓపెనింగ్ చేసి రాకపోకలు సాగించకూడదు, ఇది ఫస్ట్ రూల్. అక్కడ మనం తీసుకునేటటువంటి ఫ్రీక్వెన్సీస్ మనకి అననుకూలంగా ఉంటాయి. సో ఇప్పుడు తూర్పు ఫేసింగ్ సంబంధించి ఇల్లు తీసుకున్నప్పుడు టువర్డ్స్ ఆ మూలగా నడడం వల్ల వచ్చేటటువంటి తీవ్ర పరిణామాల గురించి నేను చెప్తాను. వాస్తవంగా మన శాస్త్ర ఆగమాస్లో ఏం చెప్పారంటే ఈ యొక్క హౌస్ కట్టేటప్పుడు కానీ లేకపోతే ఏదైనా సరే ఒక మనుషులు అవ్వచ్చు, జంతువులు అవ్వచ్చు, చెట్టు అవ్వచ్చు, ఏది తీసుకున్నా అంటే ఏ మెటీరియలిస్టిక్ ఆబ్జెక్ట్ తీసుకున్నా దాని యొక్క యూనివర్సల్ ఆర్డర్ ఏంటంటే 9x9 pattern అనమాట. 9x9 pattern, 9 తాలాస్ అని చెప్పి మనం చెప్తాం. సో అందువల్ల మన హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకున్నప్పుడు కూడా ఆ యొక్క ఇంటి యొక్క పొడుగు వెడల్పులన్నింటినీ 9x9 modules కింద చేసుకొని దాన్ని ఎగ్జాక్ట్గా ఒక మాడ్యూల్స్ కింద 9x9 కింద తీసుకునేటప్పుడు మనం కట్టాలనుకున్న బిల్డ్ స్పేస్ 81 మాడ్యూల్స్ అవుతుంది. కాబట్టి అవుటర్ పెరిఫెరీ ఏదైతే ఉందో అవుటర్ పెరిఫెరీలో మనం సింహద్వారం అనేది ఎక్కడ ఇన్స్టాల్ చేయాలి అనేది తీసుకునేటప్పుడు ఈ యొక్క మాడ్యూల్స్ని బట్టి మనం పలానా మాడ్యూల్లో ఇచ్చేయండి అని చెప్పి చెప్తాం. ఈ రకంగా ఈ యొక్క మాడ్యూల్స్ ఏంటంటే ఈ యొక్క ఒక్కొక్క మాడ్యూల్ దగ్గర ఒక్కొక్క రకమైనటువంటి ఫ్రీక్వెన్సీస్ ఏరోజ్ అవుతాయి అన్నమాట. అవన్నీ త్రూ అవుట్ the earth లేకపోతే త్రూ అవుట్ the flat ఒకేలాగా ఉండవు. ఆ వచ్చేటటువంటి ఎనర్జీస్ ప్రతి 10 డిగ్రీస్కి వాటి యొక్క క్వాలిటీస్ని, వాటి యొక్క యాట్రిబ్యూట్స్ని మారిపోతుంటాయి. సో మనము ఇంటి లోపలికి బయటికి రాకపోకలు సాగించే సమయంలో మనం ఏ మాడ్యూల్ గుండా నడుస్తున్నామో ఆ మాడ్యూల్లో అక్కడ ఉండేటటువంటి ఫ్రీక్వెన్సీస్ మనము తీసుకుంటాం జరుగుతుంది, ఇండ్యూస్ చేయడం జరుగుతుంది అనమాట.
తద్వారా ఏంటంటే ఆ ఏదైతే ఇండ్యూస్ చేసిన ఫలితాలు ఏవైతే తీసుకున్నామో మన ఆలోచన తీరు ఆ రకంగా మారి తద్వారా వాటి యొక్క అవుట్పుట్స్ అనేది మనం చూడటం జరుగుతుంటుంది అన్నమాట. ఇప్పుడు పూర్తిగా ఆ మూల మీద సింహద్వారం అనేది పెట్టడం వల్ల ఇక్కడ ఏమవుతుందంటే, అక్కడ తూర్పు వైపు తీసుకునేటప్పుడు టువర్డ్స్ ఈశాన్యం పక్కన ఉండేటటువంటి ఫస్ట్ మాడ్యూల్ ఏదైతే ఉందో ఆ first module second module cover చేసి మన వాళ్ళు సింహద్వారం పెట్టడం జరుగుతుంది. సో ఇక్కడ ఫస్ట్ మాడ్యూల్ ఏంటంటే ఈసా అని చెప్పి మనం రిఫర్ చేస్తాం, ఈసా. కానీ జనరల్గా టువర్డ్స్ కార్నర్గా ఈ తూర్పు పక్కన ఈ యొక్క ఈసా అనేటటువంటి ఈ యొక్క మాడ్యూల్లో నడకలు సాగించే విధానం ఉండడం వల్ల మనం తీసుకునేటటువంటి యాట్రిబ్యూట్స్ ఎలా ఉంటాయంటే, ఒక ఫైర్ యాక్సిడెంట్ అనేది ఆ ఇంట్లో జరగడానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఆ రకమైన యాట్రిబ్యూట్స్ అనేది అక్కడ ఉండేటటువంటి గృహస్థులు ఆ ఇంట్లో ఉండేవాళ్ళు తీసుకుంటారు. ఫైనల్గా వాళ్ళు చేసేటటువంటి యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో అవి ఆ ఇంట్లో ఒక ఫైర్ యాక్సిడెంట్ జరగడానికి అనుకూలంగా ఉంటుందన్నమాట. సో సెకండ్ మాడ్యూల్ అనేది మనం జనరల్గా ఏంటంటే పర్జన్య అని రిఫర్ చేస్తాం. పర్జన్య, ఈ పర్జన్య అనేది ఏ రకమైన యాట్రిబ్యూట్స్ ఇస్తుందనంటే ధనం నాశ్యేత. ధనం నాశ్యేత, ఇక్కడ ధనం నాశ్యేత అంటే ఏంటి? Loss of wealth. మనం ఎంత చేసి చెంది కష్టపడే దేనికండి, రూపాయి సంపాదించుకోవడం కోసం. ఆ రూపాయి సంపాదించేటటువంటి పరిస్థితి అనేది అక్కడ లేకుండా చేస్తుంది అనమాట. అంటే మన ఒక హ్యూమన్ బీయింగ్ మన యొక్క సైకిక్ కానీ మన యొక్క యాటిట్యూడ్ కానీ ఎలా తయారవుతుందంటే ఆ యొక్క ధనాన్ని పోగొట్టుకునేటటువంటి పరిస్థితి అక్కడ ఫ్రీక్వెన్సీస్ డెవలప్ చేస్తాయి మనకి. సో ఏ ఇల్లు తీసుకున్నా సరే ఈ రోజున తూర్పు ఫేసింగ్లో 100కి 99.99% అనేది ఈ రెండు మాడ్యూల్స్ని కవర్ చేసి సింహద్వారం పెడుతున్నారు. అంటే ఫస్ట్ మాడ్యూల్ ఈసా, సెకండ్ మాడ్యూల్ పర్జన్య. కానీ ఇక్కడ ఓపెనింగ్ చేసి ఇక్కడ నడవలనేది సాగించడం వల్ల మనకి నెగిటివిటీ తప్పితే మంచి జరగటం లేదు. అంటే చూడండి, ఒక నెగిటివిటీ తెచ్చుకోవడంతో పాటు ఆ ఇంట్లో ప్రిజర్వ్ అయినటువంటి యొక్క ఎనర్జీస్ని మనం కార్నర్లో ప్రిజర్వ్ అవ్వకుండా బయటికి పంపిస్తున్నాం. ఇక్కడ రెండు రకమైనటువంటి నష్టాలు జరుగుతున్నాయి.
అసలు తూర్పు అనేది కన్సిడర్ చేసినప్పుడు ఎక్కడ సింహద్వారం పెట్టాలి? ఒక తూర్పు అనేది మనం కన్సిడర్ చేసుకున్నప్పుడు ఈ నార్త్ ఈస్ట్ కార్నర్ దగ్గర నుంచి థర్డ్, ఫోర్త్ ఈ రెండింటిని ఈ రెండు ప్లేసులు ఎక్కడైనా సరే ఇన్స్టాల్ చేయడం మంచిదని చెప్పి మన యొక్క శాస్త్రాలు చెప్తున్నాయి. అంటే అక్కడ ఓపెనింగ్ చేసి ఇంటి లోపలికి బయటికి ఆ యొక్క నడకలు అనేది ఆ మాడ్యూల్స్లో నడవడం వల్ల ఏంటంటే కొంచెం మంచి క్వాలిటీస్, హ్యూమన్కి అనుకూలంగా ఉండేటటువంటి యాట్రిబ్యూట్స్ అక్కడ తీసుకుంటామని చెప్పి జరుగుతుంది. సో థర్డ్ పేరు ఏంటంటే జయంత. థర్డ్ మాడ్యూల్ పేరు ఏంటంటే జయంత. ఈ జయంత అనేది యూజ్ ఏంటంటే మనం ఆ పర్టికులర్ అంటే ఈశాన్యం దగ్గర నుంచి ఫోర్త్ మాడ్యూల్ అనేది నడవడం వల్ల మనం ఏ కార్యక్రమం తలపెట్టినా సరే మనకు జయం జరుగుతుంది అన్నమాట. ఇక్కడ జయం, విక్టరీ అనేది అన్ని ఆస్పెక్ట్స్లోనూ మనకి ఆ యొక్క గృహస్థులు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది ఆ రకమైన యాట్రిబ్యూట్స్. అంటే వారు ఆ రకంగా వాళ్ళు చేంజ్ చేయబడతారు. ఒక విక్టరీ, ఏ పని తలపెట్టినా జయం తీసుకునేటటువంటి విధంగా వాళ్ళు అక్కడ యాట్రిబ్యూట్స్ తీసుకోవడం జరుగుతుంది. ఇంకా నెంబర్ ఫోర్త్ ఇంద్ర అని చెప్పి మనం వ్యవహరిస్తాము జనరల్గా. ఒక ఇంద్ర, ఫోర్త్ మాడ్యూల్ ఏంటంటే ఇంద్ర. జనరల్గా ఇంద్రుడు అంటే ఏంటి, నేము ఫేము అన్నీ ఉంటాయి అన్నమాట. సో ఒక ఇంద్రుడు అనేది మనం ఎంత గొప్పగా చెప్పుకుంటామో ఆ ఇంద్రుడికి ఉన్నటువంటి యాట్రిబ్యూట్స్ అక్కడ నడకలు సాగించే వాళ్ళు తీసుకుంటారు. నేమ్ అండ్ ఫేమ్, దీన్నే మహాత్మయం అని చెప్పి మనం వ్యవహరిస్తాం, మహాత్మయం. సో ఇక్కడ థర్డ్ ఫోర్త్ అంటే తూర్పు అనేది తీసుకునేటప్పుడు బాగా కార్నర్స్లో కాకుండా ఈశాన్యం మూలగా కాకుండా కాస్త అలాగనే మిడిల్లోనూ కాకుండా మిడిల్కి ఎడం పక్కన ఉండేటటువంటి మాడ్యూల్స్లో మనం కానీ సింహద్వారం ఏర్పాటు చేసుకునేటట్టయితే ఈ యొక్క రెండు క్వాలిటీస్ జయం అనేది లేదా ఈ యొక్క మహాత్మయం అంటే నేమ్ అండ్ ఫేమ్ అనేది తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఇంకా అందువల్ల ఏంటంటే ఇక్కడ మనం మెయిన్గా ఇక్కడ కాన్సన్ట్రేట్ చేసింది ఏంటంటే ఈరోజు ఆ లొకేట్ చేసేటువంటి సింహద్వారాలు తప్పుగా ఎక్కడ పెడుతున్నారు, వాటి వల్ల వచ్చేటటువంటి నెగిటివిటీస్ ఏంటి, అదే రకంగా ఎక్కడ పెట్టుకోవాలి, తూర్పు ఫేసింగ్ తీసుకున్నప్పుడు ఏ ఒక్క మాడ్యూల్స్లో పెట్టుకోవాలి, దానివల్ల జరిగే మంచి అనేది చెప్పుకోవడం జరిగింది. సో దీన్ని బట్టి మీరు థర్డ్ మాడ్యూల్లో పెట్టుకోవాలా అంటే మనం ఏ పని తలపెట్టినా విక్టరీ అనేది కావాలా, అన్ని పనుల్లో మనకి జయం చేకూరాలా, లేదా నాకు మంచి నేము ఫేము సంఘంలో గౌరవ మర్యాదలు కావాలా అని వాళ్ళకి ఏ అట్రిబ్యూట్స్ కావాలని వాళ్ళు నిర్ణయించుకుని అక్కడ లొకేట్ చేసుకోవాలి. సో అది ఆ యొక్క గృహస్థులకు సంబంధించినటువంటి విషయం. సో నెక్స్ట్ వీడియోలో మనం ఆ మిగతా డైరెక్షన్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ ఎక్కడ లొకేట్ చేయాలనే దాని గురించి చెప్పుకుందాం. Thank you very much.